Welcome to Vision five T V. కొన్ని సినిమాలు థియేటర్లో పెద్దగా ఆడకపోయినా ఓటీటీ, టీవీల్లో మాత్రం దుమ్ము రేపుతుంటాయి. మరికొన్ని సినిమాలు థియేటర్లో బ్లాక్ బస్టర్ అయినప్పటికీ బుల్లితెరపై మాత్రం డిజాస్టర్ అవుతుంటాయి. తాజాగా ప్రభాస్ నటించిన సలార్ సినిమాకు ఇదే పరిస్థితి ఎదురైంది. కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తీసిన సలార్ చిత్రం గత ఏడాది డిసెంబర్లో రిలీజ్ అయి సూపర్ హిట్ అయింది. ఈ సినిమాతో ప్రభాస్ను మరోసారి హిట్ ట్రాక్ ఎక్కించారు ప్రశాంత్ నీల్. మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్, జగపతి బాబు, బాబీ సింహ, శ్రియారెడ్డి సహా స్టార్ కాస్టింగ్ ఉన్న ఈ చిత్రంలో శృతి హాసన్ హీరోయిన్ గా నటించింది. తాజాగా ఈ సినిమాను స్టార్ మాస్ ఛానల్లో ప్రసారం చేశారు. ఇందుకు సంబంధించిన టీఆర్పీ చూసి ప్రభాస్ ఫ్యాన్సే అవాక్కయ్యారు. సాలార్ సినిమాకు కేవలం సిక్స్ పాయింట్ ఫైవ్ టీఆర్పీ వచ్చింది. అయితే మిక్స్డ్ టాక్ తెచ్చుకున్న గుంటూరు కారం సినిమా ఫస్ట్ టైం టీవీలో వచ్చినప్పటికీ nine point twenty three T R P సాధించింది. దీంతో ప్రభాస్ను ట్రోల్ చేస్తున్నారు. మహేష్ బాబు ఫ్యాన్స్ నెగిటివ్ రివ్యూలు ఇచ్చిన గుంటూరు కారం టీఆర్పీని హిట్ టాక్ తెచ్చుకున్న సాలార్ టచ్ చేయలేకపోయిందంటూ పోస్టులు పెడుతున్నారు. మరోవైపు ఆది పురుష్ సాధించిన టీఆర్పీని కూడా సాలార్ దాటలేకపోవడం దారుణం. ఆది పురుష్ ఫస్ట్ టైం టీవీలో ప్రచారమైనప్పుడు nine point forty seven rating సాధించింది. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర సాలార్తో పోటీ పడిన షారుఖ్ ఖాన్ మాత్రం డుంకీ కూడా టీవీలో మంచి రేటింగ్ సాధించింది. ఈ చిత్రం టెలివిజన్ ప్రీమియర్కి టెన్ పాయింట్ సెవెన్ టీఆర్పీ రావడం విశేషం. అయితే సాలార్కి ఇంత దారుణమైన రేటింగ్ రావడానికి ప్రశాంత్ నీలే కారణం అంటూ కొంతమంది నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఎక్కువగా వైలెన్స్, బ్లాక్ అండ్ వైట్లో సినిమాలు తీయడం వల్లే ఫ్యామిలీ ఆడియన్స్ ప్రశాంత్ నీల్ చిత్రాలను అస్సలు పట్టించుకోరంటూ పోస్టులు పెడుతున్నారు. అయితే చాలా సందర్భాల్లో ఈ ప్రశ్నకి ప్రశాంత్ నీల్ డైరెక్ట్గానే బదులిచ్చారు. ఫ్యామిలీ ఆడియన్స్ నా టార్గెట్ కాదు అంటూ నీల్ పలు ఇంటర్వ్యూల్లో చెప్పారు. మరోవైపు ప్రశాంత్ నీల్ సలార్ పార్ట్ టూ కోసం సిద్ధమవుతున్నారు. ఈ ఏడాదిలోనే సలార్ టూ షూటింగ్ మొదలు కాబోతుందంటూ చెప్పుకొచ్చారు. వచ్చే ఏడాది ఈ చిత్రాన్ని రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. సలార్ టూ తర్వాత జూ ఎన్టీఆర్తో ఓ సినిమా చేయబోతున్నారని ప్రశాంత్ నీల్ చెప్పుకొచ్చారు. దీనిపై భారీ అంచనాలే ఉన్నాయి.